లల్లికి ప్రమాదమా? టీచర్ పడదోసిందా? ఏమిటి సుందరమామ? నిజమా సుందరమామ?
లల్లీనా? ఎవరమ్మా లల్లి? నువ్వెందుకు ఏడుస్తున్నావు?
టీచర్ లల్లిని పడదోసిందట. నేను వెంటనే లల్లి దగ్గరికి వెళ్ళాలి.
లల్లి దగ్గరగా? ఎవరమ్మా లల్లి?
అక్క లల్లి, నేను పప్పి.
పప్పి?
అవునమ్మా, నాన్న కూతుర్ని, పప్పిని. నీ దగ్గర ఉన్న లల్లి ఇప్పుడు నాన్న దగ్గర ఉంది.
ఏమిటమ్మా నీ మాటలు? నాకేం అర్థం కావడం లేదు. నాన్నెవరమ్మా?
మన నాన్నేనమ్మా. నేను కూడా నీ కూతుర్నే. నాన్నతో రంగూరులో ఉన్నానమ్మా.
ఏమిటమ్మా టీచర్ అంటున్నావు, లల్లి అంటున్నావు, నాన్న అంటున్నావు, రంగుని అంటున్నావు, అంత అయోమయంగా ఉంది. ఏడుపు మాని కాస్త వివరంగా చెప్పమ్మా.
చెప్పమ్మా.
నాన్న, నేను రంగు నుంచి వచ్చాం. లల్లి చదువుకున్న స్కూల్లోనే నేను చదువుతున్నాను. అది నాన్న చూడాలని అక్కడికి వెళ్ళింది. నేను నిన్ను చూడాలని ఇక్కడికి వచ్చాను. ఇద్దరం ఒకే మాదిరిగా ఉన్నాం కాదు, అందుకని మీరు గుర్తుపట్టలా.
పప్పి, పప్పి, నే పోగొట్టుకున్న మాణిక్యాను అమ్మ నువ్వు. పప్పి, పప్పి, నా బంగారు తల్లి, ఎన్నాళ్ళకి చూశానమ్మా నిన్ను. పప్పి, నా తల్లి.
నీ ముందు తర్వాత అమ్మా, ముందు లల్లి సంగతి చూడమ్మా. నాన్న ఇంట్లో మాట పలుకు లేకుండా పడుందట. పోదాం రామ్మా.
నాన్న ఇక్కడే ఉన్నారమ్మా?
అవునమ్మా, నేను చూపిస్తాను రా.
నాన్న.
ఏం పర్వాలేదు, నువ్వు వెళ్ళి లల్లిని చూచిరామ్మా.
అలాగే రామ్మా.
బామా, ఎక్కడికి?
నీకు అడిగావు ఈ నాలుగు దానికి మంచి రోజులు వచ్చి భర్త దగ్గరికి వెళుతుంటే ఎక్కడికైనా ఏమిటి ఆవశ్యకను?
భర్త ఇంటికా?
అవును, వెళ్ళిరామ్మా.
ఇన్నాళ్ళు లేని భర్త ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాడు?
అదంతా తర్వాత చెప్తాను.
తర్వాత మీరు చెప్పేదేమిటి? నేనే వెళ్ళి తేల్చుకొస్తాను.
ఆగు, నువ్వెక్కడికి?
ఏమిటి, నా మీదనే అధికారం చలాయిస్తున్నారా?
అవును అవును అవును, దశరథుని అసమర్థత వల్ల కొడుకు వనవాసం పద్నాలుగేళ్లు, నా కూతురు వనవాసం ఏడేళ్లతో ముగించుతున్నాను. నోరు మూసుకుని లోపల పద.
ఏమొచ్చింది మీకు?
ధైర్యం వచ్చింది. నువ్వు నా భార్యవి, నేను నీ భర్తని. నా జన్మకి ఇదే శివరాత్రి. ఈ ఒక్కరోజైనా మగ అనిపించుకుంటాను. పద లోపల పద, మాట్లాడుకు, నోరు మీద లోపల పద లోపలికి,
ఏమండి ఏమండి ఏమిటిది? ఏమండి ఏమండి?
నోరు మూయి.
నాన్న, నేను అమ్మ దగ్గరికే పోతాను.
అమ్మ దగ్గరకా?
అవును నాన్న, నాకు ఇక్కడ భయంగా ఉంది. నిర్మలా టీచర్ నన్ను కొడుతుంది.
చిన్నప్పటి నుంచి అమ్మ నన్ను ఒక్కసారి కూడా తిట్టలేదు, కొట్టలేదు.
నువ్వు అసలు మీ అమ్మ మొక్కమే ఎరగవే. ఏమిటి మాటలు పప్పి?
నేను పప్పిని కాదు, లల్లిని, అమ్మ కూతుర్ని. ఇప్పుడు పప్పి అమ్మ దగ్గర ఉంది. పిక్నిక్ నుంచి వచ్చేటప్పుడు నేను ఎక్కడికి వచ్చాను, అది అక్కడికి వెళ్ళింది. నేను ఎప్పుడు అమ్మ దగ్గరే ఉంటాను. కావాలంటే నీ దగ్గర నిర్మల టీచర్ని ఉంచుకో.
పప్పి పప్పి, నీకు మతిసరిగా లేదమ్మా, రామ్మా పప్పి.
లల్లి, లల్లి, అమ్మ లల్లి,
అక్క, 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 అమ్మ, అమ్మ.
లల్లి, లల్లి, ఎలా ఉన్నావమ్మా?
అక్క, నువ్వు స్పృహ లేకుండా పడిపోయాటగా సుందరమామ చెప్పాడు. అవును పప్పి, నన్ను నిర్మలా టీచర్ మెట్ల మీద నుంచి తోసేసింది. నాకు మయక్కం వచ్చింది. ఇప్పుడు బాగానే ఉన్నాను.
ఏమండి, నన్ను మన్నించండి,
ఏమిటి నాటకం?
క్షమించండి. పిల్లలు ఆడించిన నాటకం, పిక్నిక్ లో కలుసుకొని ఇద్దరు కూడా బలుక్కుని చేసిన పని ఇది.
కాదు, నువ్వు మీ అమ్మ కలిసి ఆడిన దొంగాటకం. ఇన్నేళ్లుగా లేని ప్రేమ అభిమానం ఇప్పుడు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయి? మీరందరూ కలిసి నా బిడ్డను నాకు దూరం చేయాలని చూస్తున్నారా?
లేదండి, లేదు, మీకు దూరం చెయ్యాలని రాలేదు. మీ అడ్డని చేరి మీ నీడలో బ్రతకాలని వచ్చాను.
అది అసంభవం. మీరింకా నన్ను మోసం చేయలేరు. మీ నిజస్వరూపాలు తెలుసుకోలేనంతటి గుడ్డివాని కాదు. పో బయటికి.
ఎక్కడికి పొమ్మంటారు? ఈ ఇల్లే నా దేవాలయం, మీరే నా దైవం. నా పిల్లలు నా దేవుడు ఇక్కడ ఉండగా నేను వేరే ఎక్కడికి వెళ్ళగలను, ఎలా వెళ్ళగలను?
దైవం? ఇన్నాళ్ళు నీ కళ్ళకు మామూలు మనిషి కన్నా హీనంగా కనిపించిన వాడిని హఠాత్తుగా ఒక్కసారి దైవంగా మారిపోయానా?
ఏమండి, దయచేసి నేను చెప్పేది శాంతంగా వినండి. మీకోసం, పప్పి కోసం దేశమంతా గాలించాం. మిమ్మల్ని చేరుకోవాలని నేనెన్నో ప్రయత్నాలు చేశాను.
ఈ కట్టుకథలన్నీ ఇప్పుడు నన్ను నమ్మంటావా? నా దగ్గర చేతిలో చిల్లిగా లేనప్పుడే ఒక బిడ్డను పోషించాను. ఇప్పుడు బిడ్డలిద్దరినీ పోషించుకోగలను. వీళ్ళిద్దరూ నా దగ్గర ఉంటారు.
ఏమండి? ఏమండి? పిల్లల నుంచి నన్ను దూరం చేయకండి. ఏమండి? ఏమండి? ఏమిటండి ఇది? అయ్యో!
పోనీ పుట్టింటికి.
ఏమండి, అలా అనకండి. చచ్చినా బ్రతికినా మీ పాదాల దగ్గర తప్ప నాకు వేరే చోటు ఎక్కడుంది?
అదంతా నాకు అనవసరం. కానీ ఇంట్లో మాత్రం నీకు స్థానం లేదు. ఆ స్థానం వేరొకరికి ఇదివరకే ఇచ్చేశాను.
ఏమండి? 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 తలుపు తీయండి. ఏమండి? తలుపు తీయండి.
అక్క, అమ్మని బయటికి గెంటేశారక్క. నాన్న మనసు మారేటట్లు లేదే, ఏం చేద్దాం అక్క? ఏడుగుండ్లవాడా, ఏమిటిలా ఉలకుండా పలకుండా చూస్తూ నిల్చున్నావు? మా అమ్మని నాన్నని ఎందుకు ఇలా చేసావు? మేము ఏడుస్తుంటే చూస్తూ ఉండడానికి ఆనందమా?
పార్వతిని ఒక అమ్మాయి ఉంది. పాపం మొగుడు ఆమెను తన్ని వెళ్ళగొట్టాడు. ఏం చేస్తుంది? నేరుగా తిరుపతి వెళ్ళింది. నా భర్త నాకు ప్రసాదించు స్వామిని ప్రార్థించింది. అంతే, తెల్లవారేసరికి ఆమె మొగుడు తిరుపతిలో ఉన్నాడు. లెంపలేసుకుని క్షమాపణ కోరుకుని ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళాడు. చిలకా గోరెంకల్లా హాయిగా కాపురం చేస్తున్నారు.
పప్పి, అమ్మకి నాన్నకి రాజీ చేయడం మన వల్ల కాదు, అది తిరుపతి దేవుడు ఒక్కడి వల్లే సాధ్యమని సుందరమామ చెప్పాడు. మనం తిరుపతికి పోదామా? అవునక్క, అక్కడికి వెళ్ళి దేవుణ్ణి నేరుగా అడుగుదాం. ఎలా వెళ్ళడం? నాన్న బయట తాళం వేశాడే. రా, ఇది కూడా వేసింది. భలే భలే, రా పప్పి. అక్క జాగ్రత్తగా. ఓ జలగమ్మ, నువ్వా?
ఆ నేనే. ఎక్కడికి తప్పించు పారిపోతున్నావు?
నేను పప్పి తిరుపతికి పోతున్నా.
తిరుపతికా? ఎందుకు?
దేవుడితో కొంచెం పని ఉంది, వెళ్ళొచ్చిన తర్వాత చెప్తాను గాని ఈ మాట ఎవరితో అన్నావు కదూ?
అబ్బే, అనడానికి నాకేం పని. మరి తిరుపతికి దారి తెలుసా?
తెలీదు జలగమ్మ, రైల్ స్టేషన్కి వెళ్ళి ఎవరినన్నా అడుగుదాంలే.
అయ్యో పిచ్చి పిల్ల, నేనుండగా ఎవరిని అడగడం ఎందుకే? నేనే మిమ్మల్ని తిరుపతి బండి ఎక్కించి వస్తా.
నువ్వు చాలా మంచిదానివి జలగమ్మ.
ఇన్నాళ్ళు తెలియలేదుగా నా మంచితనం, ఇప్పుడు బాగా తెలుస్తుంది. రండి.
పప్పి నువ్వు కూడా రా. వస్తున్నాను కా.
ఇదిగో చూసారా, ఈ మావే ఈ మావే మిమ్మల్ని తిరుపతికి తీసుకుపోతాడు.
ఇతను ఏంటిలా రాక్షసులా ఉన్నాడు?
ఏం భయం లేదు, నేను చాలా మంచివాడిని.
నువ్వు మంచివాడైతే ముఖాలా ఉంది యమధర్మరాజులాగా.
జంబు, పిల్లల్ని జాగ్రత్తగా.
ఓ, అంతా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
Thanks Jalagamma, వెళ్ళిన పని ఏమైందో మళ్ళీ వచ్చి చెప్తా.
సరే.
నేను చెప్తాలే, రా. రండి.
వెళ్ళొస్తాను తెలుగమ్మా.
ఆ వెళ్ళండి వెళ్ళండి.